హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చి ఈవినింగ్ లాగ్ చేస్తున్నానండి. ఇవాళ అయితే నేను ఎందుకో అనిపించింది ఈవినింగ్ లాగ్ చేద్దామని అనిపించిందండి. ఫస్ట్ అయితే బట్టలన్నీ మడత పెట్టేశానండి. అవన్నీ సెల్ఫ్లో చదురుకుంటానండి. తర్వాత మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసి బ్యాగులన్నీ ఆడి అక్కడనే పెట్టేశారండి. ఇక ఆటకైతే వెళ్ళిపోయారండి ఆడుకోవటానికి బయటికి పిల్లలతో కలిసి. ఇక నేను వచ్చేసి ఇంట్లో పని అంతా స్టార్ట్ చేశానండి. గిన్నెలు బట్టలు అన్నీ చదిరేసి గిన్నెలన్నీ తోమటానికి బయటకు పెట్టేశానండి. ఇంకొచ్చేసి ఇక నేను మా పిల్లలు లోపలికి వచ్చేసారండి. ఇంటికి వచ్చేసి స్నాక్స్ పెట్టండి మమ్మీ అని నన్ను అడిగారండి. వాళ్ళకి స్నాక్స్గా ఇంట్లో కారపూస ఉందండి, పండగకి ఉగాది పండగ అప్పుడు చేసిన కారపూస ఉందండి. ఆ కారపూసని పెట్టేశానండి. వాళ్ళు వెళ్ళి పెట్టాక వాళ్ళు బయట వెళ్ళి కూర్చొని తింటున్నారండి. తర్వాత ఇక నేను పని అయితే స్టార్ట్ చేశాను కదండి. ఇక పిల్లల కోసం స్నానానికి నీళ్లు కాగపెట్టానండి. పొయ్యి మీద పెట్టేసి పని చేసుకుంటున్నానండి. అవి ఈలోపు కాగిపోతాయండి. తర్వాత ఇక నేను ఈవినింగ్ అన్నానికి అంటే భోజనం చేస్తాం కదండి మేము, అట్లా భోజనం చేయకుండా చపాతీ చేస్తానండి రోజు. మా వారికి మాకు అందరికీ చపాతీయే తింటామండి మేము, పిల్లలము మేము అందరం కలిసి. ఇక మా పిల్లలు కూడా అలవాటు అయిపోయిందండి వాళ్ళకు కూడా. ఎప్పుడో ఒకసారి అన్నం పెట్టు మమ్మీ అని అడుగుతారండి. అడిగినప్పుడు ఇక అన్నము మార్నింగ్ అన్నం ఉంటుంది కండి, అదే తినేస్తారండి. అడ్జస్ట్ అవుతారు మా పిల్లలు కూడా. ఇప్పుడే అన్నం వండు మమ్మీ, మాకు వేడన్నం కావాలని అడగరండి. ఏది ఉంటే అదే తింటారండి ఇంట్లో. వాళ్ళకు కూడా అలవాటు అండి. పాపం పిల్లలు మా మమ్మీ డాడీ వాళ్ళు కష్టపడుతున్నారని వాళ్ళు అర్థం చేసుకుంటారండి. ఎప్పుడైనా చికాకు చేయరండి. మా చిన్న పాపే మొండిదండి, కొంచెం చికాకు చేసిద్ది. కానీ మా పెద్ద పాప చాలా ఓపిక అండి. మంచిగా చెప్పిన పాట వింటూ ఉంటుందండి, ఇసుకియదు. సాయంత్రం నేను 4:30 నుంచే పని స్టార్ట్ చేస్తానండి. ఇల్లు ఊకటము, బెడ్ చదరటము ఇవన్నీ 4:30 నుంచే స్టార్ట్ చేస్తానండి. పిల్లలు రాగానే వాళ్ళకి పెట్టేసి వాళ్ళని పక్కన కూర్చోబెట్టేసి ఇక నేను స్టార్ట్ చేసుకుంటానండి. వాళ్ళ స్కూల్ బస్ 4:30 కల్లా వచ్చేసిద్దండి. ఇంక పిల్లలకి పెట్టేసానుగా తింటూ ఉన్నారండి. ఇక నేను ఈ లోపు బెడ్ చదిరేసి ఇల్లు గిట్టుగా ఊకేస్తానండి.